హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. ఎటువంటి హడావిడి లేకుండా, ఎటువంటి ఆడంబరాలు లేకుండా సింపుల్గా పూజ చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ఇలా ప్లాన్ చేసుకుంటే ఒక గంట లోపల ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. నా పూజ అయితే 10 గంటలకల్లా కంప్లీట్ అయిపోయిందండి. వంటలు, నైవేద్యాలు, దేవుడికి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. మీరు టెన్షన్ పడకుండా ఎప్పుడన్నా మళ్ళీ ఇంకా వచ్చే వారం చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, నాలుగో వారం, ఐదో వారము, వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. అలాగే గురువారం వచ్చేసి నేను ఉదయాన్నే ఫస్ట్ దేవుడు పూజ గది అంతా క్లీన్ చేసుకొని దేవుని ఫొటోస్ క్లీన్ చేసుకున్నానండి. పూజ సామాగ్రి కూడా అన్నీ తోమి పెట్టేసుకున్నానండి. మనకి ఏమేమి కావాలా పూజకు సంబంధించినటువన్నీ తోమేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకుంటే తాంబానంలో మనకి ఈజీగా ఉంటుంది. టక్కున అన్ని అక్కడ ఒక దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే నేను అక్షంతలు అనేది పసుపు అక్షంతలు, ఆవు నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం, కొద్దిగా జవ్వాది పొడి వేసేసి కలిపేసుకొని ఇలా అక్షంతలు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. నీళ్ళైతే అయితే ఎప్పుడు కలపకూడదండి. ఆవు నెయ్యితో కలిపితే మనం ఈ అక్షంతలు ఎప్పుడైనా స్టోర్ చేసి ఎన్ని రోజులైనా బాగానే ఉంటాయండి. పచ్చకర్పూరం వేస్తే పురుగు అనేది కూడా పట్టవు. ఇలా అక్షంతలు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే తర్వాత అమ్మవారికి నేను శుక్రవారం రోజు అర్చన చేసుకుంటాను కాబట్టి ఇలా ముందు రోజే మనం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే పసుపు నీళ్ళల్లో కొంచెం పాల చుక్క, ఒక్క చుక్క వేసానండి. ఇలా మంచి నీళ్ళలో ఫస్ట్ పసుపు నీళ్ళలో కలిపేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మంచి నీళ్ళతో క్లీన్ చేసి ఇంకా ఆరబెట్టేసుకుంటే అవి ఆరుతాయండి. సాయంత్రం అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనకు పూజ చేసుకోవడానికి నీట్గా ఉంటాయండి. ఇలా అన్నీ కడిగేసుకొని పెట్టుకుంటే మనం ఈ పనులన్నీ ముందు రోజు గురువారం రోజు చేసుకుంటే మనకు శుక్రవారానికి ఎటువంటి హడావిడి అనేది లేకుండా ఉంటుందండి. ఇలా ఇవన్నీ అయితే ఆరేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే మనకి ఇంకా కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని పెట్టుకోవాలండి. ఏంటంటే మనకు ఇప్పుడు పూలు తెచ్చుకునేటువంటి, పండ్లు తెచ్చుకుంటే ఉంటాయి. మనం ఫస్ట్ ఒక లీస్ట్ రాసుకోవాలండి. ఏమేమి తెచ్చుకోవాలా, మనం ఎంతమందికి వాయనం ఇస్తున్నాం అనేది కూడా చూసుకొని, అలాగే ఎన్ని రకాల నైవేద్యాలు చేస్తున్నాం అనేది కూడా చూసుకొని తెచ్చుకోవాలండి. నేనైతే ఇంక ఆ రోజు ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత షాప్కి అయితే వచ్చేసానండి. చీరలు తీసుకుందామని వచ్చానండి. అయితే చీర ఇక్కడ తీసుకున్నాను. కొన్ని చూస్తున్నా, అక్క చూపిస్తుంది. నాకైతే కొద్దిగా అమ్మవారికి పెట్టడానికి బార్డర్ ఉండేటివి చూపియకంటే చూపిస్తూ ఉంది. ఇక్కడైతే శారీలు బాగుంటాయండి. మాకు ఇక్కడే నంద్యాలలో షాప్లో బట్టల బజార్లో తీసుకున్నానండి. ఇక్కడ తీసుకున్నాక ఒక చీర అనేది తీసుకున్నా. నాకైతే చీర చాలా బాగుందండి. మీకు ఏం తీసుకున్నాననే తర్వాత చూపిస్తాను. షాప్ ఎక్కడ ఇలా ఉంది అని చూస్తున్నాను. అయితే ఇక్కడ ఒక తెల్ల టవల్ తీసుకున్నాను. తర్వాత జాకెట్ పీసులు మనం ఎంతమందికి ఇస్తాము అనేది కూడా జాకెట్ పీసులు అనేది తీసేసుకొని ఈ చీర తీసుకొని వచ్చానండి. ఇది తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మనం ఇంకా పూలు, పండ్లు, దేవుడి దగ్గర కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని వచ్చానండి. అయితే మేము పోయేసరికి వర్షం పడుతుంది కాబట్టి మిగతా ప్లేస్లలో నేను వీడియో అనేది తీయలేదండి. ఇక్కడ టవల్స్ అనేది కావాలంటే తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా బ్లౌజ్ పీసులు అనేది తీసుకున్నాను చూడండి. ఇప్పుడైతే నేనైతే ఈసారికి 5 మందికే ఇస్తున్నాను. 6 జాకెట్లు తీసుకున్నాను. కలిసమినికి మనకు ఒకటి కావాలి.
అమ్మవారికి చీర తీసుకుంటాం, చీర మీద ఇంకో బ్లౌజ్ పీస్ పెట్టాలి కాబట్టి నేను నాకు తీసుకొని 5 మందికి 5 జాకెట్లు ఇవ్వడానికి 5 తీసుకున్నానండి. అలా అంటే మనం మంచి క్లాత్ తీసుకుంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఒకరికి ఇచ్చినా వాళ్ళు కట్టుకునే విధంగా తీసుకుంటే బాగుంటుంది. అలాగే చీర అయితే ఇది తీసుకున్నానండి నేను, గ్రీన్ కలరు బార్డర్కి పింక్ బ్లౌజు, చాలా బాగుందండి. ఈ శారీ ఎంత రేటు పడుతుందో ఒకసారి నాకు చెప్పండి మీరు, నేను ఎంత తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. అంత బాగుందండి, చాలా బాగుంది. అయితే ఇంకా ఇది అయితే తీసుకున్నాను. సరే ఎట్లా మనకు మళ్ళీ పండగలు ఉంటాయి కదా, తీసుకుంటే బాగుంటుంది. నేను ఈసారి శారీ కట్టేయలేదండి, అందుకనే నేను అమ్మవారికి పెట్టడానికి పట్టు చీర అయితే తీసుకున్నాను. నాకు కూడా ఓపిక లేదండి అంతే, అందుకే నేను కూడా సింపుల్గానే చేసుకున్నాను ఈసారి. పూజ గదిలోనే అమ్మవారికి వాయనానికి ఒకటి ఈ చీర తీసుకున్నాను, ఇంకా బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. తర్వాత పూలు, పండ్లు, మనకి ఇంకా పూజ కావాల్సినవి అరిటాకులలో అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టాలి కదా, అరటి పండ్లు అయితే సీని పండ్లు తీసుకున్నాను, జామ పండ్లు తీసుకున్నాను ముత్తైదులకు ఇవ్వడానికి. అలాగే ఇక్కడ ఏంటంటే మర్చిపోయినాను, దానిమ్మ పండ్లు తీసుకోవడం మర్చిపోయినానండి. వర్షం పడుతుంది, ఏం తీసుకోవాలో కూడా తెలియట్లేదు. అయితే మామిడాకులు తీసుకున్నానండి. అయితే రేపు నైవేద్యానికి నేను పూర్ణాలు, వడలు ఇవి చేస్తాను, పులిహార అవి చేసుకోవడానికి అవన్నీ తీసుకున్నానండి. శనగపప్పు, శనగలు నానబెట్టుకోవడానికి, అలాగే ఆవు పంచకము, పసుపు, కుంకుమ, ఒత్తులు అన్నీ కొంచెం కొత్త కొత్తవి. అయితే మొన్న ఇంతకుముందు పోయిన వారం పోయినప్పుడు తెచ్చుకున్నానండి. ఇంకా అక్కడ ఇప్పుడు ఏం అవసరం అనేది కొన్ని తెచ్చుకున్నాను. ఈడ అమ్మవారికి పెట్టడానికి కిట్టు, పారాణి, కాటుక, తిలకం సీసా, కోను అయితే ఇవి తీసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఇంకా కుంకుమ, పసుపు ప్యాకెట్లు కూడా తీసేసుకున్నాను. ఇలా మనకు అన్నీ ఒక లీస్ట్ రాసుకొని పెట్టుకుంటే మనం మళ్ళీ ఏవి మర్చిపోకుండా మళ్ళీ అప్పటికప్పటికి పోలేం కదా, అందుకని అలా రాసుకొని పెట్టుకుంటే మనకు అవసరం ఉండేటివి టక్కుని తీసుకోవచ్చు. ఇక్కడ గాజులు అనేది తీసుకున్నానండి. ఈ గాజులు కూడా ప్లెయిన్ రెడ్ గ్రీనే తీసుకున్నానండి. ఇంకా గాజులు కూడా అన్నీ మనం పట్టేసుకుంటే పక్కన ఒక దారం కట్టేసుకొని పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేకుంటే 4, 6 ఇస్తాం కాబట్టి అవి అయినా అట్లనే ఇవ్వడానికి సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మాకు ఇక్కడ మారేడాకులు పూలతో పాటు అమ్ముతున్నారండి అక్కడే నంద్యాలలో, అవి కూడా తీసుకున్నానండి. సెంటు గులాబీలు, అమ్మవారికి తామర పూలు తీసుకున్నాను. అలాగే మల్లెపూలు, సన్నజాజుల పూలు తీసుకున్నాను. ఇంకా చామంతి పూలు ఇవి చక్కగా అందంగా రెడీ చేసుకోవడానికి పూలు అయితే ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని అన్ని అందరికీ ఫోటోలకు వేయడానికి, కలసం మీదకి వేయడానికి ఇలా తీసుకున్నానండి. ఇంకా పూలు అనేది అన్నీ తీసుకున్నాక ఇవన్నీ మనం కవర్లు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పక్కన ఉంటాయండి. అయితే ఇంకా నైట్ ఇంకా ఆ రోజు గురువారం రోజు నైటు స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. స్టవ్ క్లీన్ చేసుకున్నాక స్టవ్ కింద అది మొత్తం ఆరేసరికి అల్లా అంతలోపల అంట్లు తోమేసుకుంటే స్టవ్ అంతా ఆరిపోతుంది. తర్వాత నేను ముగ్గు అనేది వేస్తాను. ఇంకా అది ఇది ఆరిపోయినాక ముగ్గు కూడా ఇలా వేసుకున్నానండి. స్టవ్ కింద అయితే అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకున్నాను. ఇలా ఉంది చూడండి. ఇంకా పొద్దున స్నానం చేసినాక ఒక్కసారి ఊరికే ఒక బట్టతో స్టవ్ తుడిచేసి అప్పుడు బొట్లు పెట్టి పూజించుకుంటానని ఇంకా ఊరికే ముగ్గు అయితే వేసుకొని పెట్టుకున్నాను. అయితే నైట్ మనకి ఇంకా పొద్దునకి శనగలు కావాలి కదండి వాయనానికి.
శనగలు వడలు చేస్తాను, మినప వడలు, మినుములు కూడా నానబెట్టుకున్నాను. పూర్ణాలు చేస్తాను కాబట్టి బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. మనం పూర్ణాలకి దోసపిండిలాగా మిక్స్ పట్టుకోవాలా. అయితే మినపప్పు సపరేట్గా నానబెడితే వడలకిను పూర్ణాలకు రెండింటికి వస్తుందని నైట్ ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. శనగలలో కొంచెం పసుపు వేసి నానబెట్టుకున్నానండి. అలా ఒట్టికి నానబెట్టకూడదు, అలా నానబెట్టాలా. ఇది శుక్రవారం రోజు అండి. ఉదయం 3:30కు లేసినానండి. మీకు అక్కడ టైం అంతే. ఇంట్లో ఊడ్చేసుకొని బండలు తుడుచుకున్న తర్వాత బయటకు అనేది వెళ్ళానండి. ఇలా చక్కగా రంగులతో ముగ్గులు అనేది వేసుకున్నానండి. అయితే తులసమ్మ దగ్గర కూడా పసుపు తాలికి మంచిగా అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకున్నాను. కడపమానికి కూడా ఇలా మంచిగా పసుపు పూసి బొట్లు అనేది పెట్టేసుకున్నానండి. ఇవన్నీ శుక్రవారం పొద్దున్నే చేసుకున్నానండి. నాకు వర్షం పడుతున్నది గురువారం నైట్ చేసుకోవడానికి, అందుకని శుక్రవారమే ఉదయం చేసుకున్నాను. ఇంక ఇక్కడ స్నానం చేసేసిన తర్వాత ఫస్ట్ అయితే నేను వంటకు పెట్టేశానండి. ఫస్ట్ రైస్ పెట్టినానండి. పాయసానికి పక్కన పెట్టేస్తే అవి ఉడుకుతూ ఉంటే మనం మంట సిమ్ములో పెట్టుకుంటే ఇలా పూజ గదిలో మనం పూలతో చక్కగా అలంకరించుకోవడం ఇవి చేసుకుంటున్నానండి. అయితే ఈ పూజ అనేది నేను కలశ స్థాపన అనేది బ్రహ్మముహూర్తంలో 5:30 లోపలే చేసేసుకున్నానండి. నేను తొందరగా చేసినాను కాబట్టి బయట ముగ్గు ఒకటి కూడా పెద్దగా వేసుకోలేదు, చిన్నది వేసినా కాబట్టి నాకు తొందరనే అయిందండి. ఇంకా పూలతో అలంకరించుకున్నాక ఇక్కడ కలశం అనేది పెడుతున్నానండి. అమ్మవారికి ఇక్కడ అష్టదళ పద్మ ముగ్గు వేసినాను. పీట మేము దేవుడికి పెట్టేసి ఇత్తడిది ఉందండి. దాని మీద నేను అరిటాకు పరిచి దాని మీద ప్లేట్ పెట్టేసి బియ్యం వేసి ఇంకా ఆకు పెట్టి కుంకుమ పసుపు అనేది పెట్టానండి. దాని తర్వాత కలశానికి మంచిగా నీళ్లు పోసి కలశంలో కంకణం అనేది తమలపాకుతో కట్టానండి. తర్వాత కుంకుమ, పసుపు, అక్షంతలు, జవ్వాది పొడి, గంగాజలము, 2 ఖర్జూరాలు, 2 ఒక్కలు, అక్షంతలు, ఒక పువ్వు, ఒక రూపాయి నాణెం వేసానండి. యాలకలు 2, లవంగాలు 2 ఇవి వేసి కలశంలో కలశ స్థాపన అనేది చేసుకుంటానండి. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసానండి. అలాగే ఏంటంటే నేను ప్రతి శుక్రవారం కలశం అనేది పెట్టుకుంటానండి. అయితే ఇప్పుడు ఈరోజు Varalakshmi vratham అయితే ఆ రోజు మటుకు నా దగ్గర వెండి చెంబు ఉందండి, పెట్టుకుంటాను. అమ్మవారిది వెండి మొహం కూడా ఉంది కాబట్టి పెట్టుకుంటా. ఈ వెండి చెంబు అయితే ఒక Varalakshmi vratham రోజు ఒకటే వాడతానండి. విడి రోజులలో అయితే ఎప్పటికీ వాడను. ఆ Varalakshmi vratham రోజు వాడి మళ్ళీ క్లీన్ చేసుకున్నాక స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. డైలీ అయితే ఎప్పుడు వాడనండి. తర్వాత కొబ్బరికాయకు మామిడాకులు పెట్టిన కొబ్బరికాయకు కూడా పసుపు బొట్లు పెట్టేసి ఇలా గ్రీన్ కలర్ జాకెట్ అనేది పెట్టేశాను. ఇక్కడ చూడండి అమ్మవారు ఈ వెండి ముఖం అనేది ఉందండి. అమ్మవారికి కూడా మంచిగా గంధము పసుపుతో ఇలా నుదిటిన మంచిగా పెద్దగా పెట్టేసి కుంకుమ బొట్లతో పెట్టేసి వెనక దానికి దారం అనేది తెల్ల దారం 5 పొరవలు తీసుకొని పసుపు పూసేసి దానికి దారంతో కట్టేశాను. ఇక్కడ అమ్మవారికి లక్ష్మీ కాసు ఉంది కదండి, నేను నల్లలతో కుచ్చుకునేది అది వేసానండి. అలాగే గాజులు వేసాను. పసుపు కొమ్ము కూడా 5 పూర్వాలు తీసుకొని పసుపు కొమ్ము కూడా వేసాను. ఈడ పూలతో అలంకరించి పెట్టేసుకున్నానండి. ఈ కలశ స్థాపన నేను బ్రహ్మముహూర్తంలోనే చేసుకుంటాను ఎప్పుడైనా అండి. ప్రతి సంవత్సరం అలానే చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనము ఫస్ట్ 2 దీపాలు, ఒక అఖండ దీపం అనేది పెట్టేసి వెలిగించేస్తానండి. ఇక్కడ వస్త్రం కూడా వేశాను. ఇక్కడ దీపం ఒక నైవేద్యం అనేది పెట్టాను. ఇక్కడ జాంపండు పెట్టేశానండి. నైవేద్యంగా పెట్టేసి ఊరికే దీపారాధన చేసి 2 అగరబత్తులు ముచ్చానండి. హారతి అయితే ఇవ్వనండి. కలశస్థాపన చేసినాక దీపారాధన చేసి ఊదికడ్డలు పెట్టి ఒక నైవేద్యం పెట్టానండి. అంటే పండ్లు పెట్టాను. అప్పుడు పొద్దున్నే మనకు వంటలు కావు కదా, ఇంకా అది రెడీ అయ్యే లోపల నాకు ఇక్కడ కుక్కర్ అనేది బ్యాలకు పెట్టానండి. అన్నం కూడా అయిపోయింది, పాయసం ఉడుకుతుంది. తర్వాత ఇప్పుడు మిక్సీ అనేది మినప్పప్పుకు పెట్టేస్తాం, వడల కోసం మిక్సీ పట్టుకున్నానండి. మనకి ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఫస్ట్ అన్నం పెట్టేసి పాయసానికి పెడితే అవి ఉడికే లోపల మనం పూజ గది క్లీన్ చేసుకోవచ్చు అండి. అంటే పూజ సామాన్లన్నీ సర్దుకోవడం. తర్వాత ఇప్పుడు మినపప్పు పట్టేసిన తర్వాత నేను మళ్ళీ బియ్యం అనేది పట్టేసుకుంటున్నానండి. మినపప్పు పట్టి పక్కన పెట్టినాక బియ్యం పడితే దాంట్లో దోశపిండిలాగా మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం చిన్న గ్లాసు పావు గ్లాసు పోసి నీళ్ళు పట్టుకుంటే ఇలా జోరుగా వస్తుందండి దోశపిండికి. ఇది దోశపిండి అండి. అది పూర్ణాలు వేయడానికి నేను అన్నీ పొద్దున్నే చేసుకుంటానండి, ముందు రోజు అయితే ఏం చేసుకోను. తర్వాత ఇక్కడ మా పిల్ల బాబు అదే చెండుపూలు తగిలిచ్చేస్తున్నాడండి గుమ్మాలకి. వాళ్ళు లేసినాక తగిలిస్తున్నారు. ఇంకా అవి మామిడాకులు చెండుపూలు తగిలిసిన అది చూపించడం మర్చిపోయినానండి, మా పాపకు చెప్తే తీసిలేదు. ఇక్కడ పూర్ణాలకు అనేది బ్యాళ్ళు మొత్తం ఉడికినాయండి. ఆ కట్ట అనేది పక్కన తీసేసాను, మొత్తం రసము దాన్ని భక్షాలు చారని చేసుకుంటామండి. తర్వాత దీనిలో బ్యాళ్ళలో బెల్లం దానికి సరిపడా వేసానండి. ఒక యాలక అనేది వేసానండి. తర్వాత కొంచెం ఆవు నెయ్యి వేసి మొత్తం మనం కలుపుతుంటే బెల్లం కరిగే వరకు గంటతో కలుపుతుంటేనే మెత్తగా అయిపోతుందండి. బ్యాళ్ళు మెత్తగా ఉడికింటాయి కాబట్టి ఇంకా మనం దీన్ని మిక్సీ పట్టాల్సిన పని లేదు, ఎనపాల్సిన కూడా పని లేదు. పేస్ట్ మంచిగా అయిందండి. తర్వాత ఇక్కడ నేను పులిహారకు అనేది చేస్తున్నానండి. పులిహారకు శనగపప్పు, కొన్ని పల్లీలు, కొన్ని మినపప్పు, జీలకర్ర ఆవాలు వేసానండి. ఇక్కడ పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేస్తున్నా, కరివేపాకు కూడా వేసేసానండి. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇంకా లాస్ట్లో పసుపు అనేది వేసానండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వండుకున్న అన్నం, ఒక అన్నం వండుకుంటే మనకు 3 రకాల నైవేద్యాలు అనేది అవుతాయి కదండి. పులిహోర చేసుకోవచ్చు, దాన్నే పెరుగన్నం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పేస్ట్లో అన్నంలో నేను ఉప్పు అనేది వేసి మంచిగా ఇంకా నిమ్మరసం వేసేసి ఇలా కలిపి పెట్టేసుకున్నానండి. పులిహోర కూడా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత పాయసం కూడా అయిపోయింది. నేను ఇంకా తాలింపు అనేది పెట్టేశాను. తర్వాత ఇక్కడ మా పాప ఇక్కడ సర్దుతుంది. పూజ అయిపోయిన వెంటనే ఇంకా మనం ముత్తైదులకు వాయనం వేయడానికి పిలుస్తాం కదా, అలా సర్ది పెట్టమ్మంటే సర్దుతూ ఉంది. అలాగే ఇక్కడ చీర కూడా ఇంకా అమ్మవారికి వాయనంగా పెట్టడానికి అన్నీ పెట్టి పెట్టు పక్కకి అని అంటే అన్నీ మా పాప ఇవి సర్దింది. ఇంకా ఆమె వీడియో తీసుకుంటుంది, నేను వంట చేస్తూ ఉంటే అక్కడ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చీర పెట్టాను, ఒక జాకెట్ పెట్టాను, 2 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటి పండ్లు, 2 ఖర్జూరాలు, 2 పసుపు కొమ్ములు, అలాగే కుంకుమ పసుపు ప్యాకెట్, గాజులు, పూలు ఇవి పెట్టానండి. అలాగే పూలతో పాటు నేను కాటిక, తిలకం సీసా, కోన్ అనేది ఉంటుంది కదండి, అది కూడా పెట్టేశానండి. అలాగే కోను గోరెంట్ల తర్వాత మనము పారాణి, అమ్మవారికి పారాణి అంటే చాలా ఇష్టం కదండి, అమ్మవారికి పారాణి కూడా పెట్టాను, శనగలు పెట్టాను. అలాగే సెంటు బాటిల్ అయితే మేము మొన్న మీరు చూపించినప్పుడు పెట్టలేదు వీడియోలో, అమ్మవారికి ఏమేమి పెట్టాలని అనుకుండేరండి. అంటే అది సింపుల్గా పూజ చూపించాను కాబట్టి మరి ఇన్ని పెడితే కూడా ఇన్ని పెట్టాలా అని బాధపడి కూడా వాళ్ళు పూజ చేసుకోవడానికి ఇబ్బంది పడతారు, భయపడతారని నేను చాలా సింపుల్గా చూశాను అని దాంట్లో అక్కడ చూపించానండి. ఇలా పెట్టుకునే వాళ్ళు కూడా ఇలా పెట్టుకోవచ్చు అది అనేది చేస్తున్నా. ఇక్కడ పెరుగన్నం అనేది అన్నం అనేది చల్లగా అయిపోయిన తర్వాత పెరుగు వేసానండి, ఆవు పెరుగు. తర్వాత పాలు అనేది కలుపుతున్నానండి. పాలు పోసి పెడితే ఏంటంటే మనం పూజ అయిపోయినా కూడా మంచి కొద్దిగా గట్టిగా కాకుండా బాగుంటుందండి. ఉప్పు వేసి కలిపేసానండి. తర్వాత ఇంకా తాలింపు ఆవు నెయ్యితో తాలింపు అనేది పెట్టేశానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు వేసి కలిపాను. దీంట్లో దానిమ్మ పండ్లు కూడా వేస్తారండి. నేను దానిమ్మ పండ్లు తెచ్చుకోవడం మర్చిపోయినాను ఆ రోజు. ఇంక ఇప్పుడు పెరుగన్నం కూడా రెడీ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు నేను వడలు అనేది వేస్తున్నానండి. ఒకటే నూనె పెట్టేసుకుంటే మనం పూర్ణాలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు. ముందు వడలు అయితే వేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేసాను, కొద్దిగా శనగపప్పు, ఎందుకంటే మనం పొద్దున పట్టినాం కాబట్టి కొంచెం మళ్ళీ గట్టిగా వస్తాయేమని సోలాపొడి అనేది వేసానండి. అలాగే దోశ పిండికి కూడా సోలాపొడి వేసేసాను. ఇప్పుడు మినప్పప్పు అయితే ఉప్పును సోలాపొడి వేసేసి మంచిగా కలిపానండి. నూనె కాగింది. తర్వాత ఇక్కడ వడలు అనేది వేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే నేను దేవుడికి పెట్టడానికి 5 వడలు అనేది వేసానండి. 5 పూర్ణాలు కూడా వేసాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే తినేటప్పుడు అవి వేడి వేడిగా వేసుకుంటే చాలా బాగుంటాయి కాబట్టి దేవుడికి ఒకటే ఒకటి 5 వేసానండి. ఇలా చేసుకుంటే వడలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్ణాలు అనేది వేసానండి. మనం పూర్ణాలు ఏంటంటే మంచం పూర్ణం అంతా చల్లగా అయిపోయినాక ఉండల్లాగా చిన్న చిన్న సైజుగా ఉండల్లాగా లడ్లులాగా చేసుకుంటే అవి మనం దోశ పిండిలో ముంచేసి తోకలు రాకుండా స్పూన్తో వేస్తే మంచిగా నీట్గా వస్తాయండి. ఇక్కడ వడలు కూడా అయిపోయినాయండి. తర్వాత ఇంకా ప్లేట్లో పెట్టేసుకుంటే పూర్ణాలు కూడా వేసేసచ్చు. ఇలా ఉంటలు అనేది చేసుకోవాలండి. నేను ముందే చేసి పెట్టాను. ఇలా మనకి ఎన్ని కావాలా అనేది చిన్న సైజులో చేసుకుంటే మంచిగా చిన్నగా ఉంటాయండి. పండగ రోజు ఇవి చేసుకుంటే పూర్ణాలు చాలా అంటే చాలా బాగుంటాయి. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా చేయకపోతే ఖచ్చితంగా చేయండి. దోశపిండి అండి, మనం ఏం పట్టుకోవాల్సిన అవసరం లేదు. దోశపిండి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, ఎవరైనా చేసుకోవచ్చు ఈ పూర్ణాలు. ఇలా స్పూన్తో వేస్తే అంటే పిండికి మనకు తోకల్లాగా రాకుండా నీట్గా రౌండ్గా వస్తాయండి. ఇలా ఇవి కూడా నేను 5 చేసి పెట్టాను. ఇంకా తర్వాత ఇవి అన్నీ రెడీ చేసేసుకుంటే ఇంకా పానకం, వడపప్పు, శనగపప్పు ఆల్రెడీ ముందు నానబెట్టేసాం కదండి. నేను పానకం అనేది గ్లాస్లో బెల్లం అనేది కొంచెం వేసేసి పెట్టేస్తే నానిపోయినాయండి. అలాగే పెసరపప్పు కూడా ఉదయాన్నే లేచిన తర్వాత నానబెట్టేశానండి. ఇంకా ఈ వీటితో నాకు 9 రకాల నైవేద్యాలు అనేది అవుతాయండి. ఇప్పుడు నేను ఈ దీపారాధన చేసిన తర్వాత ఇంకా పూజ అనేది చేసుకున్నానండి. లెంత్ అవుతుందని ఆల్రెడీ పూజ ఎలా చేసుకోవాలని వీడియోలో పెట్టాను కాబట్టి వీడియో అనేది పూజ చేసేది వీడియో తీయలేదండి. ఎందుకంటే టైము నాకు పూజ గది చిన్నగా ఉంటుంది, ట్రైపాడ్ పెట్టుకొని పూజ చేసుకోవాలన్నా ఇబ్బంది అవుతుందని తీయలేదండి. ఇక్కడ పూజ అంతా అయిపోయిందండి. ఇక్కడ నైవేద్యాలన్నీ పెట్టానండి. 5 9 రకాలు పెట్టాను. పానకము, అలాగే మంచినీళ్ళు చిన్న చెంబుతో కానీ గ్లాస్తో కానీ పెట్టాలండి. తాంబూలంగా అరటి పండ్లు అనేది పెట్టేశాను. పూర్ణాలు, వడలు, మినపప్పు అవి శనగలు పెట్టేశానండి. మినపప్పు వడలు పెట్టాను. అలాగే పెరుగన్నము, పులిహార, పాయసం చేశానండి. ఇక్కడ అమ్మవారికి పక్కన చీర తాంబూలం అనేది పెట్టేశానండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా తర్వాత అమ్మవారికి మంచిగా కొబ్బరికాయ పెట్టేసి పూజ చేసి Varalakshmi vratham కథ కూడా చదివేసుకున్నానండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఏంటి దీపాల వెలుగులో పొగ మొత్తం ధూపం పొగతో క్లారిటీగా అనేది కనపడట్లేదండి. ఇక్కడ మంచిగా అర్చన అనేది చేసుకున్నాను నా అమ్మవారికి. లక్ష్మీ గవ్వలతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, అలాగే కుంకుమతో చేసుకున్నాను. ఇక్కడ ఫోటోకి తామర పూలు అనేది, కమలం పూలు అనేది కదా అవి పెట్టుకున్నానండి. రెండు, ఒకటి అమ్మవారికి పెట్టాను, ఒకటి కింద విగ్రహాలకు అనేది పెట్టానండి. అలాగే ముత్తైదులకు తాంబూలం అనేది కూడా ఇచ్చానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా అరిటాకులో మనము కంకణం కట్టుకున్నాం కాబట్టి అరిటాకులో భోజనాలు తింటే ప్లేట్లో తినకుండా అరిటాకులోనే తినాలండి. ఇలా నైవేద్యంగా అన్ని ప్లేట్లో పెట్టేసుకున్నానండి. అమ్మవారి దగ్గర పెట్టినటివి కొంచెం కొంచెం తినేసి మధ్యాహ్నం ఉదయం నుంచి నేను ఏం తినలేదండి. ఇంకా ముత్తైదులకు తాంబూలం ఇచ్చినాక ఇలా పెట్టేసుకున్నానండి అన్నీ మంచిగా. ఇలా చూడండి, పూర్ణం మీద తుంచేసి అలా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నీ బాగా కుదిరినాయండి. అదేంటో కానీ Varalakshmi vratham రోజు ఏ నైవేద్యాలు చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇంత సింపుల్గా నేను ఇలా చేశానండి వంటలు, చాలా సింపుల్గా చేశాను. అసలు నా పూజ అంతా కంప్లీట్గా 10 గంటలకల్లా కంప్లీట్ అయిపోయిందండి. వాయినాలు ఇచ్చేసి భోజనం చేసేసరికి 11:30 అలా అయిపోయిందండి. అంతే. ఏమంటే మనం ఇంకా ముత్తైదులను పిలిచి వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి ముత్తైదులకు ఇచ్చేసినాక నేను ఇలా భోజనం అనేది తినేసానండి. ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం అనేది ఇంకా ఇల్లంతా శుభ్రం ఒకసారి ఊడ్చేసి మళ్ళీ ఒకసారి తుడుచుకొని ఇంటి ముందర కూడా మళ్ళీ మంచిగా ముగ్గు పెట్టుకుంటే సాయంత్రం సంధ్యా సమయంలో అమ్మవారు అనేది తిరుగుతూ ఉంటారు కాబట్టి అందుకని మంచిగా ఇంటి ముందర కూడా ముగ్గు అనేది పెట్టుకున్నానండి. ఇంకా అలాగే ఉదయం చేసిన దీపారాధన ప్రమిదలన్నీ తీసేసాను. ఒక అఖండ దీపం ఒకటి ఉంచానండి. ఇంకా దాంట్లో ఆల్రెడీ నూనె ఉంది, దాంట్లో మళ్ళీ కొంచెం నూనె అనేది పోసాను. సాయంత్రానికి దీపారాధనకి జామ పండు అనేది పెట్టానండి. మళ్ళీ సాయంత్రం కూడా స్నానం కంపల్సరీగా చేయాలండి. సాయంత్రం చేస్తే అమ్మవారికి పెట్టిన చీర అయినా కట్టుకోవచ్చు, లేదా వేరే చీర అయినా కట్టుకోవచ్చు అండి. ఆ రోజు నేను ఇంకా వేరే చీర కట్టుకున్నానండి. ఇక్కడ మళ్ళీ వేరే ప్రమిదలు పెట్టేసి 2 ఒత్తులు నూనె నువ్వుల నూనెతో పెట్టేసి దీపారాధన చేసుకున్నానండి. పండుగ జామ పండే పెట్టేశానండి. ఇలా సింపుల్గా ఇచ్చేసి పంచహారతి అనేది ఇచ్చాను. మళ్ళీ ధూపం వేసి మళ్ళీ ఒకసారి ఆ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం అనేది పూజ చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం పూజ అయితే అయిపోయినాక ఇంకా ఇప్పుడు సాయంత్రం అయితే నేను ముత్తైదులకు ఎవరిని పిలిచాను కాబట్టి ఇంకా మధ్యాహ్నమే అందరికి ఇచ్చేసాను కాబట్టి ఇంకా ఇంటికి ఎవరు రారనుకున్నాను కాబట్టి ఇక్కడ ఇంకా అమ్మవారికి హారతి అనేది 6:30 టైంలో ఇచ్చేసానండి. సున్నం కొంచెం నీళ్ళు తీసుకొని సున్నము పసుపు వేస్తే మంచిగా ఇలా ఎర్ర నీళ్ళు అనేది తయారవుతాయండి. దాని మీద ఒక తమలపాకు వేసేసి ఇలా 2 ప్రమిదలు అనేది కొంచెం నూనె పోసేసి ఒత్తులేసి పెట్టుకున్నాను అండి. ఇలా అమ్మవారికి మనకు ఇంకా నేను పూజ గదిలో పెట్టుకున్నాను కాబట్టి దేవుళ్ళకి అందరికీ అనేది హారతి అనేది ఇచ్చాను. మీరు సపరేట్గా పీట పెట్టుకున్నా కూడా ఇలా ఇచ్చుకోవచ్చండి. కానీ కంపల్సరీగా ఆ రోజు Varalakshmi vratham రోజు మనం పూజ గదిలో పూజ చేసుకున్నా కూడా ముత్తైదులు ఎవరన్నా ఇంటికి మనం పిలిచినా కూడా ఇలా హారతి అనేది కంపల్సరీగా ఇయ్యాలండి. ఎందుకంటే దిష్టి అనేది తగులుతుందండి. అలా అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ గుమ్మానికి కూడా వాకిలికి కూడా ఇస్తున్నానండి. ఇలా గుమ్మానికి ఇచ్చేసిన తర్వాత ఈ దీపారాధన అటొక ప్రమిద ఇటొక ప్రమిద అనేది గడప దగ్గరే పెట్టేస్తానండి. ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత ఈ మళ్ళీ క్లీన్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈ గుమ్మానికి హారతి ఇచ్చినాక ప్రమిదలు అక్కడ పెట్టినాక ఆ ఎర్రనీళ్ళు అనేది తీసుకుపోయి బయట అనేది ఇచ్చేస్తాను, బయట పోస్తానండి. ఒక సైడ్కు ఎవరు తొక్కకుండా ఒక సైడ్కు పోసేస్తే సరిపోతుందండి. ఇంతేనండి. ఆ ప్లేట్ కడుక్కొని మనం కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి వచ్చేస్తే సరిపోతుందండి. ఇలా దిష్టి అనేది కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే దిష్టి అనేది తగిలితే మటుకు కొంచెం మనకి ఎట్లనో ఉంటుందండి, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తుందండి. కంపల్సరీగా తీయాలి. మీరు కూడా తీసుకోండి. ఒకవేళ నిన్న తీయకపోతే ఈరోజు మళ్ళీ పీఠం కదిపే ముందర ఒకసారైనా తీసేసి ఇలా ఎర్ర నీళ్ళతో దిష్టి అనేది తీసేసి దీపాలు అనేది ఇలా బయట పెట్టుకోండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.